హాయ్ ఫ్రెండ్స్ చూడండి, ఇది చెంచల కూర అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఇది. చెంచల కూర అంటే కర్రీ తోటకూరలో వేసుకుంటారు ఫ్రెండ్స్. చెంచల కూర, తోటకూర, గునుగు గుడుగు కూడా వేసుకుంటారు, మంచిగా ఉంటుంది. తోటకూరలో వేసుకొని ఇది చాలా మంచిది హెల్త్కు. తెల్ల గలియేరు, గునుకు, తోటకూర, తెల్ల గలియేరు, బుడ్డగాశాకు అన్నీ కలిపి వేసి తోటకూర వండుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా, మంచిగా ఉంటుంది. కొంచెం బంక బంక ఉంటుంది సొంత వండుకుంటే. దీంట్లో పప్పు వేసి కూడా వండుకుంటారు. ఈ ఆకులు మంచిగా ఫ్రెష్గా తెంపి మంచిగా నీట్గా కడుక్కొని పచ్చిమిర్చితోటి పప్పు కూడా చల్లుకొని వండుకుంటారు ఫ్రెండ్స్. గంగవాయిల కూర వండుకుంటారు కదా, దీన్ని కూడా అలానే వండుకుంటారు. పప్పు చల్లుకుంటే కూడా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. తోటకూరలో కూడా.